నేనైతే ఇప్పుడు మా తోటలో ఉన్న ఇక్కడ ఒక జామ చెట్టు ఉంది పెద్దది. జామ చెట్టు దగ్గరకు వచ్చిన ఇప్పుడైతే నేనేం చేసిన అంటే పొద్దున్నుంచి ఏం తినలే తినలేదు. ఇప్పుడైతే జామ చెట్టు కాడికి వచ్చిన. జామ చెట్టు కాడికి వస్తే చాలా రోజులు వారము అవుతుంది జామ చెట్టు కాడికి వచ్చి. ఈ వారం రోజుల నుంచి నేను తోటలోకి ఇక్కడ సైడ్ రాకుంటే రా రాలేకపోయినా. ఇక్కడ చెట్టు కిందకు వస్తే జామకాయలు తయారైనాయి, పండినాయి కూడా. మంచి జామకాయలు, ఆర్గానిక్ జామకాయలు ఇవి, మంచి టేస్ట్ ఉంటాయి. పొద్దున్నుంచి నేనైతే ఏం తినలా. ఇప్పుడు ఒక కాఫీ తాగిన, కాఫీ ఒకటి తాగిన. ఇప్పుడైతే జామకాయ ఒకటి తిందామని చూస్తున్నా. ఆర్గానిక్ న్యాచురల్ జామకాయ ఎట్లా ఉండదో టేస్ట్ చేద్దాం, చూద్దాం. తింటే ఇటువంటి కాయ తినాలి, ఆ కిక్కే వేరు. Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు, లైక్ చేయరు, కామెంట్ చేయరు. మరిన్ని వీడియోల కోసం మన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు, బెల్ అని క్లిక్ చేయరు, ఆల్ అని క్లిక్ చేయరు. వీడియో నచ్చితే షేర్ చేయరు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.